Hi friends, once again welcome back to Andhra Bulls Learn to Earn YouTube channel. మరొకసారి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, సో ఆల్రెడీ TECHNICAL ANALYSIS సిరీస్లో భాగంగా నేను లాస్ట్ వీక్ వీడియో షేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అందులో నేను ఏంటంటే బేసిక్స్ ఆఫ్ CHARTS, చార్ట్స్లో రకాలు ఏంటి, అందులో మోస్ట్ పాపులర్గా మన బాడీ చార్ట్ ఏంటి, క్యాండిల్ స్టిక్ చార్ట్ అని చెప్పి మనం తెలుసుకోవడం జరిగింది కదండి. సో అదేవిధంగా different type of candle patterns, okay అండి. So hammer and inverted hammer, okay అండి. అదేవిధంగా డోజీ, సో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ గురించి, క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది కదా ఫ్రెండ్స్. సో అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఆ క్యాండిల్స్ని చార్ట్స్లో ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఓకే అండి. సో క్యాండిల్స్ని చార్ట్స్లో ఐడెంటిఫై చేయడం ద్వారా మనం ఏ విధంగా డెసిషన్ తీసుకోవచ్చు, బయ్యింగ్ కానీ సెల్లింగ్ అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అనమాట అండి. ఓకే అండి. సో అయితే దానికంటే ముందర నా రిక్వెస్ట్ ఏంటంటే డిస్క్లైమర్ మీరు అందరూ కూడా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. సో మన ఆంధ్ర బుల్స్ వీడియోస్ అన్నీ కూడా లెర్నింగ్ పర్పస్ అనమాట, ఎడ్యుకేషన్ పర్పస్ గురించి చేసే వీడియోస్ అనమాట అండి. అయితే any buying or selling decision మీరు తీసుకున్న ముందర ఏంటంటే మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో ఆయన సలహా తీసుకోండి, ఓకే అండి. So any investment made based on the videos ఏంటంటే మీరే రెస్పాన్సిబుల్ కాబట్టి సో డెసిషన్ తీసుకునే ముందర మీ ఓన్ జడ్జిమెంట్ మీరు తీసుకోవాలి ఫ్రెండ్స్, ఓకే అండి. So let us begin the topic. Okay friends, అయితే ఇప్పుడు మనం అసలు క్యాండిల్ ఏ విధంగా ఫామ్ అవుతుంది, ఒక క్యాండిల్ అనేది ఏ విధంగా ఫామ్ అవుతుంది అని ఒక బేసిక్ ఐడియా గురించి ఇప్పుడు చూద్దామండి. సో ఉదాహరణ ఇక్కడ మీరు పిక్చర్లో చూడొచ్చు అనమాట అండి. సో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది కదా friends. So tug of war అనమాట, అంటే టగ్ ఆఫ్ వార్ ఏ విధంగా జరుగుతుంటుందో ఆ విధంగా ఏంటంటే బుల్స్ ఎప్పుడు కూడా ఏంటంటే ఏదైనా షేర్ కానీ లేదంటే మార్కెట్ యొక్క ప్రైస్ని పెంచడానికి బుల్స్ ఏంటంటే బయ్యింగ్ చేస్తూ ఉంటారు అనమాట అండి. బై చేయడం ద్వారా మార్కెట్ అనేది లేదా షేర్ ప్రైస్ అనేది పైకి పెరగడం జరుగుతుంది. వేరే బేర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే మార్కెట్ని కిందకి పుల్ చేస్తారు, అంటే వాళ్ళు సెల్లింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట అండి. అందువల్ల ఏంటంటే ఆ ప్రైస్ కానివ్వండి లేదా మార్కెట్ కానివ్వండి తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట అండి. సో ఈ విధంగా మీరు తీసుకుంటే ప్రతి స్క్రిప్ట్లోని, ప్రతి షేర్లో లేదా మార్కెట్లోని బుల్స్ బేర్స్ అనేది, ఓకే అండి. సో ప్రతి స్క్రిప్ట్లోని లేదా మార్కెట్లో మీరు చూస్తే కనుక ఎవ్రీ సెకండ్ మీకు ఏంటంటే బుల్స్ బేర్ మధ్య టగ్ ఆఫ్ వార్ అనేది కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది అనమాట అండి, ఓకే అండి. సో అయితే ఈ విధంగా ఇక్కడ మీరు తీసుకుంటే కనుక ఉదాహరణకి సెంటర్ పాయింట్ ఇది ఓపెన్ ప్రైస్ అనుకుంటే కనుక, ఓకే అండి, ఇక్కడ చూస్తే కనుక ఓపెన్ ప్రైస్ని ఏదైతే ఉందో ఈ ఓపెన్ ప్రైస్ ఇక్కడ ఏం జరిగిందంటే ఈ సెకండ్ పిక్చర్లో మీరు చూస్తే కనుక ఓపెన్ ప్రైస్ కిందకి వచ్చిందనమాట అండి. అంటే సో ఓపెన్ అయిన దగ్గర నుంచి బేర్స్ ఏంటంటే గ్రిప్ వాళ్ళు ఎక్కువగా ఉందన్నమాట. అంటే బేర్స్ ఏం చేశారంటే ప్రైస్ అని కిందకి తగ్గించడం జరిగిందనమాట అండి, ఓకే అండి. సో ఈ విధంగా ఏంటంటే ప్రైస్ అనేది ఓపెన్ ప్రైస్ నుంచి కిందకి రావడం జరిగింది. సో ఈ విధంగా ఏంటంటే ప్రైస్ కిందకి రావడం ద్వారా ఏంటంటే ఇక్కడ బేర్స్ అనేవాళ్ళు గ్రిప్పులో ఉండడం జరిగింది అనమాట. సో వేరేజ్ ఇక్కడ ఇంకొక థర్డ్ పిక్చర్లో చూస్తే కనుక ఏదైతే ఓపెన్ ప్రైస్ ఉందో ఓపెన్ ప్రైస్ అనేది పైకి షిఫ్ట్ అవ్వడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ ఏం చేశారంటే బుల్స్ యొక్క స్ట్రెంత్ బాగుందన్నమాట. అంటే బయ్యింగ్ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఈ బుల్స్ ఏం చేశారంటే ప్రైజ్ని పైకి పుల్ చేయడం జరిగిందనమాట అండి. సో ఈ విధంగా ఏంటంటే ఓపెన్ నుంచి ప్రైజ్ పైకి రావడం జరిగిందనమాట అండి. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది కదండి. సో ఈ విధంగా ఏంటంటే ప్రైస్ అనేది పైకి కిందకి అనేది మూవ్ అవుతూ ఉంటుంది అనమాట అండి. సో దాన్ని బట్టి మనం దీన్ని బేస్ చేసుకుని ఒక క్యాండిల్ అనేది ఫామ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. సో అదేవిధంగా ఈ CANDLES ని బట్టి ఆ స్టాక్ కానీ మార్కెట్ కానీ బుల్లిష్ ఫార్మేషన్లో ఉందా లేదా బేరిష్ ఫార్మేషన్లో ఉందా అనేది మనం చూడొచ్చు అనమాట అండి. సో అయితే బుల్స్ బేర్స్ అంటే ఎవరు అసలు అంటే ఎక్కడి నుంచో రారనమాట అండి. అంటే ఎవరైతే బయింగ్ చేస్తున్నారో, ఎవరైతే మార్కెట్ పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళని బుల్స్ అని చెప్పి పిలుస్తారన్నమాట అండి. సో వేరేజ్ ఎవరైతే మార్కెట్లో కరెక్షన్ అంటే మార్కెట్లో లేదా ప్రైస్ షేర్ ప్రైస్ తగ్గుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళని బేర్స్ అని చెప్పి పెట్టడం జరుగుతుంది అనమాట అండి. సో అయితే బుల్స్ బేర్స్ ఈ పేర్లు ఎలా వచ్చాయి అంటే ఈ యానిమల్స్ పేర్స్ ఏ విధంగా పెట్టారని చూస్తే కనుక నేను ఒక బుక్లో చదవడం జరిగింది ఫ్రెండ్స్. సో బుల్స్ అనేవి ఎప్పుడు కూడా పైకి అటాక్ చేస్తాను, అటాక్ చేసినప్పుడు పైకి కొమ్ములతో అటాక్ చేస్తాయి కదండి. సో వేరే బేర్స్ ఏంటంటే కిందకి హ్యాండ్స్ తోటి కిందకి అటాక్ చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఆ ప్యాటర్న్ బట్టి వాటికి సో ఆ విధంగా పేర్లు పెట్టడం జరిగింది అనమాట. అంటే ఎవరైతే పైకి పెరుగుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ బుల్స్ అంటారు అనమాట అండి. సో ఎవరైతే కిందకి తగ్గుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ మార్కెట్లో బేర్స్ అని చెప్పి వెళ్ళడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ విధంగా ఏంటంటే మీరు చూస్తే కనుక ఈ బుల్స్ బేర్స్ మధ్య ఈ టగ్ ఆఫ్ వార్ అనేది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది అనమాట అండి. సో ఎవ్రీ సెకండ్ మీరు మార్కెట్లో చూడొచ్చు అనమాట అండి. సో ఈ టగ్ ఆఫ్ వార్ అనేది కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే దీన్ని బేస్ చేసుకుని క్యాండిల్ ఏ విధంగా ఫామ్ అవుతుందో మనం ఇప్పుడు చూద్దాం అనమాట అండి. సో ఇందాక మనం చూసినట్టుగా పిక్చర్లో మీరు చూడొచ్చు అనమాట అండి. సో సెంటర్ పాయింట్ ఉంది కదండి, సెంటర్ పాయింట్ని మనం ఓపెన్ ప్రైస్ అనుకుంటే కనుక ఓకే అండి. సో ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో దాన్ని ఓపెన్ ప్రైస్ అనుకుంటే, సో ఉదాహరణకి ఓపెన్ ప్రైస్ కిందకు, ఓపెన్ ప్రైస్ ఓపెన్ అయిన తర్వాత ప్రైస్ అనేది కిందకు రావడం జరిగింది అనుకుందాం అండి. సో కిందకు వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చూస్తే సో ఇక్కడ కిందకు వచ్చిందండి, మళ్ళీ తర్వాత పైకి వెళ్ళడం జరిగింది అనుకుందామండి. ఓకే అండి. సో అదేవిధంగా మళ్ళీ కొంత టైం తర్వాత మళ్ళీ కొంచెం కిందకు వచ్చిందండి, కానీ మళ్ళీ కొంచెం తర్వాత పైకి వెళ్ళడం జరిగింది. సో ఈ విధంగా ప్యాటర్న్ ఫామ్ అవుతుంటుంది కదండి. సో అప్పుడు దీన్ని ఏమంటారంటే ఉదాహరణకి ఇది ఓపెన్ ప్రైస్ అనుకుందాం మనం. ఓపెన్ ప్రైస్ తర్వాత కొంచెం పైకి వెళ్ళడం జరిగింది. సో దీన్ని హై అని చెప్పి అంటారు అన్నమాట అండి. ఓకే అండి. సో తర్వాత ఇక్కడ ఆ రోజు ఎండింగ్లో ఇక్కడ క్లోజ్ అయింది అనుకుందాం అండి. సో కానీ మధ్యలో కొంచెం కింద కూడా రావడం జరిగింది, దాన్ని లో ప్రైస్ అని చెప్పి అంటారు అనమాట. సో ఈ విధంగా తీసుకుంటే ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ మనం ఏమంటామంటే బేర్ క్యాండిల్ అని చెప్పి అంటాం అనమాట. అంటే రెడ్ కలర్ తోటి డినోట్ చేస్తారన్నమాట అండి. అంటే క్లోజ్ ప్రైస్ ఏదైతే ఉందో అది ఓపెన్ ప్రైస్ కంటే కింద ఉంది కాబట్టి అంటే ప్రైస్ అనేది ఇక్కడ తగ్గడం జరిగిందనమాట అండి. ఓకే అండి. సో దానికి ఆపోజిట్ మనం తీసుకుంటే కనుక సో ఓపెన్ ఇక్కడ అయింది అనుకుందామండి. సో ఓపెన్ ప్రైస్ అయిన తర్వాత ఓకే అండి, ఓపెన్ నుంచి ప్రైస్ అనేది పైకి పెరగడం జరిగిందనమాట అండి. కానీ ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందకు వచ్చింది. ఓకే అండి. సో కానీ ఆ డేలో మళ్ళీ ఒకసారి పైకి వెళ్ళడం జరిగింది, కొంచెం పైకి వెళ్ళింది అనుకుందామండి. కానీ క్లోజ్ మాత్రం ఇక్కడ అయింది అనుకుందాం ఫ్రెండ్స్. సో అయితే కనుక దాన్ని ఏమంటామంటే ఈ విధంగా చేస్తారన్నమాట అండి. దీన్ని ఈ కిందకి ఎప్పుడైతే వచ్చిందో దాన్ని లో అంటారన్నమాట. ఈ పైకి వెళ్ళడం జరిగింది కదండి, ఆ రోజు ఏదైతే హై ప్రైస్ ఉందో దాన్ని హై అంటాం అనమాట అండి. కానీ క్లోజింగ్ ఇక్కడ అయింది కాబట్టి దీన్ని మాత్రమే బాడీ, క్యాండిల్ బాడీ అని చెప్పి అంటారు అనమాట అండి. అంటే ఇక్కడ ఓపెన్ అయింది, ఇక్కడ క్లోజ్ అయింది కాబట్టి సో ఈ విధంగా క్యాండిల్ అనేది ఫామ్ అవడం జరుగుతుంది అనమాట అండి. దీన్ని బుల్లిష్ క్యాండిల్ అంటాం, దీన్ని బేరిష్ క్యాండిల్ అని చెప్పి అంటారు అనమాట అండి. సో ఈ విధంగా ఏంటంటే CANDLES అనేవి ఫామ్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో అయితే మీరు ఇక్కడ చూస్తే కనుక ఒక్కొక్కసారి ఏంటంటే కంప్లీట్గా ఈ విధమైన క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంటుంది అనమాట అండి. సో అంటే ఓపెన్ అయిన దగ్గర నుంచి ఆ ప్రైస్ కంటిన్యూగా పెరుగుతూ వచ్చిందనమాట అండి. సో ఎక్కడ ప్రైస్ అనేది కిందకి రావలేదన్నమాట, అంటే ఓపెనే లో ప్రైస్ అనమాట. ఓకే అండి, ఓపెన్ అయిన దగ్గర నుంచి కంటిన్యూగా షేర్ కానివ్వండి, మార్కెట్ కానివ్వండి, ప్రైస్ అనేది కంటిన్యూగా పెరుగుతూ వచ్చిందండి. సో క్లోజింగ్ ఇక్కడ అయింది. సో ఈ విధంగా ఒక కంప్లీట్ బాడీ అనమాట. అంటే కింద స్టిక్స్ ఏవైతే ఉంటాయో అవి స్టిక్స్ అంత సిగ్నిఫికెంట్గా ఉండవు అనమాట అండి. కంప్లీట్ క్యాండిల్ బాడీ మాత్రమే ఉంటుంది అనమాట అండి. ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఏంటంటే మారుబోజు అని చెప్పి పిలుస్తారన్నమాట. సో మారుబోజు క్యాండిల్ అని చెప్పి పిలుస్తారన్నమాట అండి. సో దీనికి ఆపోజిట్గా తీసుకుంటే కనుక ఇది బుల్లిష్ మారుబోజు అనమాట అండి. సో ఓపెన్ అయిన దగ్గర నుంచి ప్రైస్ కింద కంటిన్యూగా ఆ రోజంతా కిందగా ఉందనుకుంటే దాన్ని బేరిష్ క్యాండిల్ అని చెప్పి అంటాం అనమాట అండి. దీన్ని ఏంటంటే బేరిష్ క్యాండిల్ మీరు రెడ్ కలర్లో చూపిస్తారని చెప్పాం కదండి. సో క్లోజింగ్ ఇక్కడ అయిందనుకుంటే కనుక దాన్ని కూడా మారుబోజు అంటారు, కానీ ఇది బేరిష్ క్యాండిల్ అనమాట అండి. సో ఈ విధంగా ఏంటంటే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్యాండిల్ ప్యాటర్న్ అనమాట అండి. ప్రీవియస్ వీడియోలో దీని గురించి చెప్పలేదు మీకు. సో ఇది మారుబోజు క్యాండిల్ అని చెప్పి పిలవడం జరుగుతుంది అనమాట. అంటే ఇది డైరెక్షన్ వన్ సైడే మీకు సూచించడం జరుగుతుంది అనమాట అండి. సో అంటే కంప్లీట్ డామినేషన్ ఇక్కడ బుల్స్ ఉన్నారని చెప్పి ఈ క్యాండిల్ ద్వారా మనకు తెలుస్తుంది అనమాట అండి. వేరే ఈ క్యాండిల్ ద్వారా మనకి ఏం తెలిసిందండి, కంప్లీట్ డామినేషన్ అంతా కూడా బేర్స్ ఉన్నారని చెప్పి మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట అండి. సో ఈ విధంగా CANDLES అనేవి ఫామ్ అవుతుంటాయి అనమాట అండి. సో అదేవిధంగా ఇండెసిషన్ నేను చెప్పడం జరిగింది కదండి ప్రీవియస్ వీడియోలో, డోజీ ఫార్మేషన్ చెప్పాను కదండి. సో డోజీ ఫార్మేషన్ అంటే ఎక్కడైతే ఓపెన్ అయిందో టగ్ ఆఫ్ వార్లో ఎవరు కూడా ఆధిపత్యం సాధించలేకపోయారు అనమాట అండి. అంటే ఓపెన్ అయిన దగ్గర ఆల్మోస్ట్ క్లోజ్ అయిందండి, అంటే మధ్యలో పుల్ చేశారు కానీ ఓపెనింగ్ క్లోజు అక్కడ లో హై ఫామ్ అయినాయండి. లో కిందకి రావడం జరిగింది, హై కూడా పైకి కూడా వెళ్ళడం జరిగింది. కానీ తిరిగి ఎక్కడైతే ఓపెన్ అయిందో ఇంచుమించు అక్కడే క్లోజ్ అయింది అనుకుందాం, లేదంటే చిన్న బాడీ ఫామ్ అయింది అనుకుంటే దీన్ని డోజీ అంటారు అనమాట. అంటే ఇక్కడ ఇండెసిషన్ వచ్చిందనమాట. అంటే ఆ పర్టికులర్ ప్రైస్ దగ్గర సో ఎవరు కూడా సరైనటువంటి డెసిషన్ అనేది తీసుకోలేకపోయారనమాట, బుల్స్ కానివ్వండి బేర్స్ కానివ్వండి. ఓకే అండి. సో ఆ ప్రైజ్ని కంప్లీట్ ఒక డైరెక్షన్లో తీసుకెళ్ళలేకపోయారని చెప్పి మనకి దీని ద్వారా తెలుస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ గురించి తెలుసుకున్నాం కదండి, డ్రాగన్ ఫ్లై అని, గ్రేవ్ స్టోన్ డోజీ, ఇవన్నీ కూడా ఇండెసిషన్ ప్యాటర్న్స్ అంటాం అనమాట అండి. ఓకే అండి. సో అంటే ఓపెనింగ్ క్లోజింగ్ కూడా సేమ్ ఉన్నదాన్ని మనం డోజీ అని చెప్పి పిలుస్తాం కదండి. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా ప్రీవియస్ వీడియోలో, హ్యామర్ ప్యాటర్న్, అదేవిధంగా లేదంటే ఇన్వర్టెడ్ హ్యామర్, ఇవన్నీ మనం తెలుసుకున్నాం కదండి. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు రివర్సల్ సిగ్నేచర్స్ అని చెప్తారన్నమాట. అంటే అక్కడ ఏదైతే ఒక ట్రెండ్ ఉందో ఈ ఫార్మేషన్కి ముందర ఉన్న ట్రెండ్కి రివర్స్ డైరెక్షన్లో వెళ్ళే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట అండి. సో అయితే టెక్నికల్ అనాలిసిస్లో ఏది కూడా 100% అనేది ఉండదన్నమాట అండి. సో ఈ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్తో పాటు ప్యారల్గా మనం వేరే టెక్నికల్ ఇండికేటర్స్ ఉన్నాయన్నమాట అండి, వాటిని కూడా ఫాలో అవుతా ఇవి కానీ మనం చూసుకుని మన డెసిషన్ తీసుకుంటే చాలా వరకు మనకి డెసిషన్ అనేది మన ఫేవరబుల్గా రావడం జరుగుతుంది అనమాట అండి. సో అయితే ఇప్పుడు ఈ CANDLES గురించి కొంత ఐడియా మనకి రావడం జరిగింది కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు రియల్గా CHARTS లో ఈ CANDLES ని ఏ విధంగా చూడాలి, ఓకే అండి, CHARTS లో మనం ఈ CANDLES ని ఏ విధంగా ఐడెంటిఫై చేయొచ్చు ఇప్పుడు మనం చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట అండి, నెస్కో అనే కంపెనీ యొక్క చార్ట్ అనమాట అండి ఇది. ఓకే అండి, నెస్కో అనే కంపెనీ చార్ట్ అనమాట. సో అయితే ఇక్కడ మీరు చార్ట్ సెలక్షన్లో కూడా రకాలు ఉంటాయన్నమాట అండి. మీరు ఇక్కడ చూస్తే కనుక ఇది డైలీ చార్ట్ అనమాట అండి. ఓకే అండి, రేంజ్ డైలీ తీసుకున్నాను కదండి. సో అయితే ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్క డేని ఇక్కడ రిప్రజెంట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. ఒకవేళ మీరు హాఫ్ అన్ అవర్ ట్రెండ్ చూస్తున్నారనుకోండి, ఒక్కొక్క క్యాండిల్ ఒక హాఫ్ అన్ అవర్లో ఫామ్ అవుతుంది అనమాట అండి. వేరేజ్ ఒక్కొక్క క్యాండిల్ మీరు మంత్లీ చూస్తే కనుక ఒక్కొక్క క్యాండిల్ ఒక మంత్లో దాని యొక్క ప్రైస్ యాక్షన్ని ఒక క్యాండిల్ మీకు చూపించడం జరుగుతుంది అనమాట అండి. సో నేను డైలీ క్యాండిల్ తీసుకోవడం జరిగింది అనమాట అండి. ఇక్కడ మీరు చూస్తే కనుక సో ప్రైస్ అనేది ఇక్కడ దాకా అప్ ట్రెండ్లో రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే ఒక హ్యామర్ ఫార్మేషన్ అనేది ఇక్కడ వచ్చింది కదండి. సో హ్యామర్ ఫార్మేషన్ వచ్చిన తర్వాత మీకు ప్రైస్ అనేది రివర్స్లో రావడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక మీరు ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీకు మారుబోజు అని చూసారండి, కంప్లీట్ ఆల్మోస్ట్ ఓపెనింగ్ దగ్గర నుంచి ప్రైస్ కిందకే రావడం జరిగింది అనమాట అండి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు అనమాట. అంటే ఇది మారుబోజు ఎప్పుడైతే వచ్చిందో కంప్లీట్గా మార్కెట్ అనేది ఆ డైరెక్షన్ వెళ్తుంది అనమాట. అయితే బుల్లిష్ అయితే బుల్లిష్ అవుతుంది, లేదంటే బేరిష్ అయితే బేరిష్గా ట్రెండ్ అనేది అవుతుంది అనమాట అండి. సో అయితే ఎప్పుడైతే హ్యామర్ ఫార్మేషన్ ఇక్కడ వచ్చిందో రివర్సల్కి మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, ప్రైస్లో రివర్సల్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వేరే చార్ట్ చూస్తున్నాం మనం. ఇది చార్ట్ వచ్చి డిఎల్ఎఫ్ చార్ట్ అనమాట. సో డిఎల్ఎఫ్ చార్ట్లో మీరు చూస్తే కనుక మనం డోజీ ఫార్మేషన్స్ ఇక్కడ చూసారు కదండి. సో ఇక్కడ డోజీ ఫార్మేషన్స్ రావడం అంటే ఈ ప్రైస్ కొంత పెరిగిన తర్వాత ఇక్కడ ఒక ఇండెషన్ అనేది రావడం జరిగింది అనమాట అండి. ఇది లైవ్ చార్ట్ అనమాట అండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తే కనుక అక్కడ డోజీ వచ్చిన తర్వాత ఒక హ్యామర్ లైక్ ఫార్మేషన్. ఓకే అండి, మీకు ఇది బాడీ ఉంది కదండి. సో బాడీ 1/3 ఉంటే ఈ స్టిక్ ఉంది కదా, stick 2/3 of the part ఉండాలన్నమాట అండి. సో దాన్నే హ్యామర్ అని చెప్పి అంటారు అనమాట. సో ఒక హ్యామర్ లైక్ ఫార్మేషన్ ఇక్కడ రావడం జరిగింది కదండి. ఇక్కడ రివర్స్లు వచ్చి ఛాన్స్ ఉందన్నమాట అండి. ఓకే అండి. సో దీంతో పాటు మనం ఏం చూడాలంటే ఇక్కడ టెక్నికల్గా మీరు చూస్తే కనుక కిందనే ఆర్ఎస్ఐ ఉంది కదండి, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అని చెప్పి ఇక్కడ చూడొచ్చు అనమాట. సో ఆర్ఎస్ఐ అనేది ఓవర్ బాట్లో ఉందన్నమాట అండి. ఓకే అండి. సో ఇలా కాంబినేషన్ చూసి మనం టెక్నికల్ CANDLES అవి చూసి కాంబినేషన్ తోటి మనం డెసిషన్ తీసుకుంటే ఇంకా మన ఏదైతే డెసిషన్ ఉందో అది కరెక్ట్ అవి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ టాటా స్టీల్ చార్ట్ అనేది, టాటా స్టీల్ చార్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇక్కడ చూసారంటే లాంగ్ లెగ్ డోజ్ అని చెప్పాను కదండి. ఓకే అండి. సో ఓపెన్ క్లోజ్ సేమ్ అండి, కానీ హై వెళ్ళింది, లో వచ్చింది. ఓకే అండి. అంటే బుల్స్ బేర్స్ ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ డైరెక్షన్లో ప్రైస్ మూవ్ చేయడానికి ట్రై చేశారు, కానీ లాస్ట్లో ఏంటంటే ఓపెనింగ్ ఎక్కడైందో క్లోజింగ్ అక్కడే జరిగిందనమాట అండి. సో అంటే ఇండెషన్ అనేది ఇక్కడ రావడం జరిగిందనమాట అండి. సో అక్కడ కొంచెం అప్ ట్రెండ్ నుంచి మళ్ళీ డైరెక్షన్ కిందకు రావడం జరిగిందండి. సో అదేవిధంగా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది ఎన్గల్ఫింగ్ అని చెప్పాను కదండి. అంటే ఇక్కడ చూస్తే కనుక మీరు ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందండి, తర్వాత ఏంటంటే కంప్లీట్గా ఈ ముందు క్యాండిల్ని కవర్ చేస్తా ఒక బుల్ క్యాండిల్ అనేది ఫామ్ అవడం జరిగింది. ఇది బుల్లిష్ ఎన్గల్ఫింగ్ అంటాం అన్నమాట. అంటే సో ముందు క్యాండిల్ యొక్క బాడీ కంప్లీట్గా ఈ క్యాండిల్ అనేది కవర్ చేయడం జరిగింది కదా ఫ్రెండ్స్. సో ఈ విధమైన ఫార్మేషన్ ఏంటంటే బుల్లిష్ ఎన్గల్ఫింగ్ అంటారు అనమాట. ఇది రెండు CANDLES యొక్క ప్యాటర్న్ అనమాట. సో మిగతా హ్యామర్ కానీ డోజీ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్క సింగిల్ క్యాండిల్ ప్యాటర్న్స్ అంటాం అనమాట అండి. ఓకే అండి. సో ఇక్కడ ఏంటంటే ఇది సో డబల్ క్యాండిల్ ప్యాటర్న్ అనమాట. సో ఈ విధంగా ఏంటంటే బుల్లిష్ ఎన్గల్ఫింగ్, అదేవిధంగా బేరిష్ ఎన్గల్ఫింగ్ అనేది కూడా ఉంటాయన్నమాట అండి. సో ఇక్కడ చూస్తే ఇన్వర్టెడ్ హ్యామర్ ఫార్మేషన్ లాగా వచ్చిందండి. సో ప్రైస్ చూసారు కదా, అప్ ట్రెండ్లో ఉంది. సో ఇన్వర్టెడ్ హ్యామర్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రైస్ అనేది కొంత కరెక్షన్లోకి రావడం జరిగిందనమాట అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఏంటంటే ఈ రకరకాల క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ అని మనం ఈ విధంగా మనం CHARTS లో ఐడెంటిఫై చేయొచ్చు అనమాట అండి. నెక్స్ట్ వచ్చి మీరు చూస్తే కనుక నేను ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది కదండి. సో మీరు చూస్తే ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. సో ట్రెండ్ లైన్స్ గురించి, అదేవిధంగా ఛానల్ ప్యాటర్న్స్ గురించి నేను ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది కదా. సో ఇక్కడ కజారియా సెరామిక్ అనే షేర్ యొక్క చార్ట్ అనమాట అండి ఇది. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఈ ప్రైస్ అనేది ఒక ఛానల్లో ప్రైస్ మూమెంట్ అనేది ఇక్కడ ఉందన్నమాట అండి. చాలా కాలం వరకు మీరు చూస్తే కనుక విత్ ఇన్ the channel అంటే ఈ ఛానల్ లోపలనే ఈ ప్రైస్ యొక్క మూమెంట్ అనేది మీకు ఇక్కడ గమనించవచ్చు అనమాట అండి. సో దీన్ని వేరే రకం కూడా ఏం చెప్తారంటే హయ్యర్ లోస్ హయ్యర్ హైస్ అంటారు అనమాట. అంటే ఇక్కడ ఒక హై ఉందండి, ఈ హై కంటే నెక్స్ట్ ఫామ్ అయిన హై ఎక్కువ పైన ఉందండి. అదేవిధంగా ఈ లో ఉంది కదండి, నెక్స్ట్ ఫామ్ అయిన లో ఏదైతే ఉందో ప్రీవియస్లో కంటే పైనే ఉంది, క్లోజ్ అయిందండి. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళడం జరిగింది. సో ఆ విధంగా చూసుకుంటే హయ్యర్ హైస్ హయ్యర్ లోస్ అంటారు అన్నమాట అండి. ఈ ట్రెండ్ కంటిన్యూ అయినంత వరకు ఆ స్టాక్ యొక్క ప్రైస్ అయితే బుల్లిష్ అని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది అనమాట అండి. సో అయితే ఎప్పుడైతే ఈ ఛానల్ బ్రేక్ అయిందో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. అయితే ఇక్కడ మీరు చూస్తే గత 2 సార్లు కూడా ఇక్కడ సపోర్ట్ తీసుకోవడం జరిగింది అనమాట. ఈ ఛానల్లో ఉన్నంత వరకు ఈ ప్రైస్ ప్యాటర్న్ ఇక్కడ సపోర్ట్ తీసుకోవడం జరిగింది. సో ఈ ఛానల్ పైన ఇక్కడ రెసిస్టెన్స్ రావడం జరిగింది అనమాట. అయితే ఎప్పుడైతే ఇక్కడ సపోర్ట్ బ్రేక్ అయిందో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. వన్స్ ఈ సపోర్ట్ బ్రేక్ అయిన తర్వాత నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా, సో వన్స్ ఏదైనా సపోర్ట్ బ్రేక్ అయితే తర్వాత ఆ ప్రైస్కి ఆ సపోర్ట్ మళ్ళీ రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేస్తుంది అనమాట అండి. సో ఈ విధంగా మీరు చూస్తే కనుక బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ రెసిస్టెన్స్ వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ప్రైస్ అనేది కరెక్షన్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఏంటంటే మనం CHARTS ద్వారా కొంత మనం ఐడియా అనేది డ్రా చేయొచ్చు అనమాట అండి. నెక్స్ట్ నేను ప్రీవియస్ వీడియోలో నేను లాస్ట్ వీక్లో చెప్పడం జరిగింది అనమాట అండి. డబల్ బాటమ్ ఫార్మేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. సో డబల్ బాటమ్ ప్యాటర్న్ ఎప్పుడైనా మీరు ఐడెంటిఫై చేస్తే దానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉంటుంది అనమాట అండి. ఇక్కడ ప్రైస్ చూసుకుంటే సో డబ్ల్యూ ఫార్మేషన్ అనమాట అండి, అంటే డబల్ బాటమ్ వచ్చిందనమాట అండి. ఇక్కడ చూస్తే కనుక చార్ట్లో మీకు డబల్ బాటమ్ అనేది ఇంక్లైన్డ్గా ఉందన్నమాట అండి, అంటే సారీ డిక్లైన్డ్గా ఉంది, అంటే ప్రైస్ తగ్గుతున్నట్టుగా ఉందన్నమాట అండి ఇక్కడ రెండోసారి బాటమ్ అనేది. బట్ ఆర్ఎస్ఐ మీరు కంపేర్ చేయాలన్నమాట. ఆర్ఎస్ఐ చూసుకుంటే కనుక పైకి ఉందండి, అప్ ట్రెండ్లో ఉందన్నమాట. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ ప్రైస్ ఏమో తగ్గుతున్నట్టు ఉంది, బట్ ఆర్ఎస్ఐ మాత్రం పైకి ఉంది కాబట్టి దీన్ని ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అంటారన్నమాట అండి. సో ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ ఉన్నప్పుడు ప్లస్ వాల్యూమ్ కన్ఫర్మేషన్ మీకు వచ్చింది చూసారండి ఇక్కడ. సో ఈ విధంగా వాల్యూమ్ ప్రీవియస్ యావరేజ్ వాల్యూమ్ కంటే చాలా హై వాల్యూమ్ వచ్చింది కాబట్టి అక్కడి నుంచి ప్రైస్ అనేది చాలా చాలా పెరగడం జరిగిందనమాట అండి. సో ఈ విధంగా ఏంటంటే డబల్ బాటమ్ అనేది చాలా చాలా సిగ్నిఫికెంట్గా పనిచేయడం జరుగుతుంది అనమాట అండి. సో అదేవిధంగా ఇక్కడ మళ్ళీ చూడొచ్చు అనమాట అండి. మీరు చూస్తే కనుక ప్రైస్ కరెక్షన్ వచ్చింది కదండి. ఇప్పుడు ప్రైస్ కరెక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ same similar kind of double bottom pattern అనేది మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు. సో అయితే డబల్ బాటమ్ వచ్చిన తర్వాత సేమ్ ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే స్ట్రెంత్ అయితే పికప్ చేస్తుంది, కానీ ఏంటంటే మనకి ప్రైస్ మాత్రం కిందకి తగ్గుతున్నట్టు చూపించింది. ఇక్కడ స్ట్రెంత్ ఉంది కదండి. ఓకే అండి. సో అందువల్ల ఏంటంటే మళ్ళీ ప్రైస్ కొంచెం పెరగడం జరిగింది. కానీ ఇక్కడ అంత వాల్యూమ్ రాలేదు కాబట్టి పెద్దగా పెరగలేదు అనమాట అండి. సో ఇలాంటప్పుడు ఏంటంటే బయింగ్ చేసినప్పుడు ఏంటంటే వాల్యూమ్ కూడా సపోర్ట్ చేస్తే అక్కడ నుంచి డెఫినెట్గా మీకు అప్ ట్రెండ్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట అండి. సో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనేది నేను చాలా చాలా చోట్ల అబ్జర్వ్ చేయడం జరిగింది అనమాట. నేను చాలా షేర్స్లో మీరు చూసుకుంటే సో డబల్ బాటమ్ వచ్చినప్పుడు కనుక మీరు ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ రావడం జరిగింది అనుకుంటే కనుక మీకు అక్కడి నుంచి కంటిన్యూగా స్టాక్ అనేది అప్ ట్రెండ్లో మూవ్ అవుతుంది అనమాట అండి. విత్ వాల్యూమ్ సపోర్ట్ ఉంటే కనుక మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇది బజాజ్ ఆటో యొక్క చార్ట్ అనమాట అండి. సో ఇక్కడ డబల్ బాటమ్ ఫార్మేషన్ వచ్చింది, ఆర్ఎస్ఐ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ ఏమో పైకి ఉందన్నమాట అండి. అంటే దీనికి ఎగనెస్ట్గా ఉంది కాబట్టి ఇక్కడ స్ట్రెంత్ పికప్ చేస్తుంది అనమాట అండి. ఇక్కడ వాల్యూమ్ కూడా సపోర్ట్ చేసింది కాబట్టి సో అక్కడి నుంచి మీరు చూసుకుంటే ప్రైస్ కంటిన్యూగా చాలా పైకి రావడం జరిగింది అనమాట అండి. ఓకే ఫ్రెండ్స్, సో ఈ విధంగా ఏంటంటే ఇలా CHARTS మనం ఐడెంటిఫై చూడడం ద్వారా ఓకే అండి, సో చార్ట్స్ని బట్టి అదేవిధంగా ఈ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్లో మనం గ్రిప్ తెచ్చుకోవడం ద్వారా మనం మన డెసిషన్స్ అనేవి సక్సెస్ఫుల్గా మనం చేసుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. ఓకే అండి. సో ఈ విధంగా ఏంటంటే మీరందరూ కూడా దీని గురించి బాగా ఐడియా నాలెడ్జ్ పెంచుకుని మీరు బయింగ్ సెల్లింగ్ డెసిషన్ తీసుకోవడానికి మీకు హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తున్నాను అనమాట అండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నానండి. సో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో అదేవిధంగా మీ బంధుమిత్రులందరికీ కూడా మన Andhra Bulls learn to earn YouTube channel గురించి షేర్ చేయండి. ఓకే అండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you very much. Bye bye.